Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు ఆల్మండ్ ఫేషియల్ చూపించబోతున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసిద్దాము. ఒకరోజు రాత్రి మనం ముందుగా ఒక 20 ఆల్మండ్స్ అంటే ఒక 20 బాదంల వరకు నానబెట్టుకోండి వాటర్లో. ఫస్ట్ కడిగి వాటిని నార్మల్గా మనం డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉంటుందో అవి పోసి నానబెట్టుకోండి. వీటిని ఇప్పుడు పైన పీల్ తీసేసి మనం గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పీల్ తీసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇలా మొత్తం పీల్ అనేది తీసుకొని మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకు క్రీమీ టైప్లో పేస్ట్ రెడీ అవుతుంది. ఇలా పేస్ట్ అయిన తర్వాత మనకు కావాల్సింది cleansing milk, massage cream and pack అండి. ఇప్పుడు మరి క్లెన్జింగ్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను నేను. ఒక బౌల్లో 1 స్పూన్ ఆల్మండ్ పేస్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు మనకు కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ మీరు ఏదైనా తీసుకోవచ్చు, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది మనకు. సో ఇలా మనకు క్లెన్జింగ్ మిల్క్ are scrubbing మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ కావాల్సింది మనకు మసాజ్ క్రీమ్. మసాజ్ క్రీమ్లో ఏంటంటే మనకు డైరెక్ట్గా ఇది క్రీమ్ టైప్ అయిపోయింది కాబట్టి ఈ ఆల్మండ్ పేస్ట్ని మనం తీసుకోవాలి. దీంట్లో మనం ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఇంకా ఎలాంటి ఆయిల్స్ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులో మల్టీ విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి మనకి ఏది అవసరం ఉండదు ఫ్రెండ్స్. డైరెక్ట్గా తీసుకొని కొద్దిగా ఇందులో రోజ్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా మనకి ఏంటంటే క్రీమ్ లూజ్గా కాకుండా ఉండేటట్టు ఫ్యూ డ్రాప్స్ అనేది యాడ్ చేసుకోండి. So cream, natural almond cream అనేది మనకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఫేస్ ప్యాక్. ఫేస్ ప్యాక్కి శనగపిండి లేదంటే బియ్యం పిండి మీరు ఏదైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. 1 స్పూన్ వరకు శనగపిండిలో మనం ఒక హాఫ్ స్పూన్ వరకు ఈ బాదం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం నార్మల్ వాటర్తో మిక్స్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు మసాజ్ చేసుకునే టైంలోనే రెడీ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పెట్టుకోండి, అంతవరకు బాగా నానిపోతుంది. సో అయిపోయింది కదా, ఇప్పుడు ఇది మిక్స్ చేసి చూపిస్తాను నేను. సో మనకు face pack, almond face pack ready అయిపోయింది ఫ్రెండ్స్. సో మనకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ కాఫీ, అంటే మనం మిక్స్ చేసిన కాఫీ ఉంది కదా, ఇది cleansing milk, massage cream and pack. ఇప్పుడు ఫేషియల్ ఎలా చేసుకోవాలి అండ్ దాని బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా చెప్తాను నేను.
మరి ఫ్రెండ్స్, ఈ బాదం ఫేషియల్ వల్ల మనకు యూజెస్ ఏంటి అంటే, ఆల్మండ్స్లో మల్టీ విటమిన్స్, మల్టీ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. చర్మాన్ని పొడిబారనీయకుండా, డీహైడ్రేట్ కాకుండా హైడ్రేషన్గా చేస్తుంది. చర్మానికి మంచి మెరుపును, షైనీని ఇస్తుందండి. అలాగే సాఫ్ట్గా చేయడానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా స్ట్రెచ్ మార్క్స్ అంటే వెయిట్ పెరిగే వాళ్ళల్లో స్ట్రెచ్ మార్క్స్ ఏవైతే ఉంటాయో ఆ స్ట్రెచ్ మార్క్స్ రానివ్వకుండా చేస్తుందండి. అది ఎలా అంటే, మనకి ఎక్కడైతే ఫ్యాట్ పెరిగి స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయో ఆ ప్రదేశంలో మీరు ఆల్మండ్ పేస్ట్ని డైలీ అప్లై చేసుకుంటే కనుక ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అంతేకాకుండా మీరు పేస్ట్ కానివ్వండి, లేదంటే ఆల్మండ్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. మరి ఫ్రెండ్స్, ఈ ఆల్మండ్ని మనం స్కిన్కి యూస్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది తెలుసుకున్నారు కదా. మరి సన్నగా ఉండే పిల్లలు ఎవరైతే ఉంటారో, లేదంటే పుట్టిన తర్వాత 6 మంత్స్ బేబీస్ వాళ్ళకి ఆల్మండ్స్ ఎలా పెడితే వాళ్ళు హెల్తీగా తయారవుతారు అంటే, జనరల్గా 6 మంత్స్ ఉన్న పిల్లలకి 2 ఆల్మండ్స్, 2 బాదంలను మీరు నైట్ మంచినీళ్ళలో ఒకసారి కడిగి నానబెట్టి మార్నింగ్ లేచిన తర్వాత పైన పీల్ తీసేసి దాన్ని మెల్లగా గంధం సాన ఉంటే సాన పైన కానివ్వండి, లేదంటే నార్మల్గా గ్రైండర్లో చిన్న చిన్న పీసెస్ వేసి మీరు పేస్ట్లా చేసుకొని వాళ్ళకు ఒక హాఫ్ స్పూన్ వరకు తేనె కలిపి నాకిపిస్తుంటే చిన్న పిల్లలు హెల్తీగా అండ్ అలాగే వాళ్ళకు కాల్షియము, విటమిన్స్ అంది మంచి హెల్తీగా తయారవుతారు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు బయట బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఈ ఆల్మండ్ ఫేషియల్ చేసుకుంటే కనుక చాలా ఎక్స్పెన్సివ్. ఎందుకంటే మనకు 1500 నుంచి 2000 రూపీస్ వరకు వీళ్ళు ఛార్జ్ అనేది చేస్తుంటారు. అదే మీరు ఇంట్లో చేసుకుంటే కనుక జస్ట్ ఒక 20 బాదంలు ఉంటే మీరు ఆల్మండ్ ఫేషియల్ న్యాచురల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు క్లీనప్ అయిపోయింది కదా, క్లీన్ చేసేస్తున్నాను నేను. Next massaging. అంతేకాకుండా మనం క్లీనింగ్లో కాఫీ పౌడర్ యాడ్ చేసాము. కాఫీ పౌడర్ వల్ల ఏమవుతుంది అంటే మనకు నోస్ పైన ఉండే లేదంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అదంతా రిమూవ్ అయిపోతుంది. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ని కూడా కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది ఫ్రెండ్స్. న్యాచురల్ స్క్రబ్గా, న్యాచురల్ క్లెన్జర్గా యూజ్ అవుతుంది మనకు కాఫీ పౌడర్ అనేది.
సో ఇప్పుడు క్లీనప్ అయిపోయింది కదా, నెక్స్ట్ మసాజ్. మసాజ్ ఇది ఆల్మండ్ న్యాచురల్ పేస్ట్ కాబట్టి మీకు దీనివల్ల మంచి షైనీనెస్ అనేది వస్తుందండి. ఇన్స్టెంట్ గ్లో అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది. మినిమం హాఫ్ అన్ అవర్ చేసుకున్నా మీకు మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది మసాజ్. మరి ఫ్రెండ్స్, ఎవరికైనా స్ట్రెచ్ మార్క్స్ ఉంటే కనుక మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆల్మండ్ పేస్ట్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ. ఆల్మండ్ ఆయిల్ అయితే మీరు నైట్ మసాజ్ చేసుకొని స్ట్రెచ్ మార్క్స్ పైన మార్నింగ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పేస్ట్ అయితే కనుక మీరు కొంచెం మసాజ్ చేసిన తర్వాత ఆరే వరకు అలాగే ఉంచేసి క్లీన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలా మసాజింగ్ మనం 30 మినిట్స్ లేదంటే 45 మినిట్స్ కూడా చేసుకోవచ్చు మీ టైంని బట్టి. సో ఇప్పుడు మసాజింగ్ అయిపోయింది కదా, నేను క్లీన్ చేసేస్తున్నాను.
మనకు క్లీన్ చేస్తుంటే తెలిసిపోతుంది కదా ఫ్రెండ్స్, న్యాచురల్ షైనీగా ఎలా స్కిన్ మెరుస్తుంది అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఒకసారి చూడండి మీరు. ఫ్రెండ్స్, చాలామంది శనగపిండిని మనం జనరల్గా విరివిగా యూజ్ చేస్తుంటాం కదా, అంటే బాత్ పౌడర్ అని లేదంటే ఫేస్ ప్యాక్స్ అని చాలామంది వాడుతుంటాము. మరి శనగపిండినే మనం ఎందుకు యూజ్ చేస్తున్నాము అనేది తెలుసా మీకు? జనరల్గా మనం శనగపిండి అంటున్నాం కానీ శనగపిండి దేనివల్ల వచ్చింది? మనకు శనగపప్పు వల్ల కదా వచ్చింది. సో మనకు ఈ పప్పు అంటే మనకు ఎక్కువగా ప్రోటీన్స్ అనేది ఉండేవి పప్పులో, అంటే ధాన్యాలలో మనకు ఎక్కువగా ఉంటాయి. అంటే శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు ఇలాంటి వాటిలలో. సో మెయిన్గా శనగపప్పులో ఏంటంటే స్కిన్ని మాయిశ్చరైజింగ్లా చేసి స్కిన్ పైన మచ్చలు, ముడతలు ఏవైతే ఉంటాయో దాన్ని నివారించడానికి మనకు శనగపప్పు ఆరు శనగపిండి బాగా యూజ్ అవుతుందండి. స్కిన్ కనే కాకుండా మనకి హెయిర్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ శనగపిండి ఆరు శనగపప్పు వల్ల. మీకు ముందు ముందు ఆ వీడియోస్ కూడా పెడతాను నేను. సో ఫ్రెండ్స్, ప్యాక్ అయిపోయింది. డ్రై అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను ఎలా అయింది అనేది. ప్యాక్ అనేది ఆరిపోయిందండి. చాలా టైట్గా స్కిన్ అయితే చాలా టైట్గా అయింది. సో మన క్లీనింగ్కి కూడా రావట్లేదు, చూసారు కదా. నేను ఒకసారి వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు ఎలా అయింది అనేది. సో ఫ్రెండ్స్, ఆఫ్టర్ వాష్ చూసారు కదా, స్కిన్ అయితే చాలా షైనీగా మనకైతే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ ఆల్మండ్ ఫేషియల్ ఇంట్లో ట్రై చేయండి. 20 బాదమ్స్ అంటే మనకు చాలా తక్కువ రేట్లోనే వస్తుంది. బట్ మీరు పార్లర్ కంటే ఇంట్లో ఫేషియల్ చేసుకోవడం చాలా బెస్ట్. నాకైతే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, షైనీగా అంటే ఎక్కడ కూడా ఎక్సెస్ ఆయిల్ అనేది కనిపించకుండా అండ్ అండర్ ఐ సర్కిల్స్ కూడా కంప్లీట్గా పోయాయి. అంటే మనకు రోజు వచ్చే అండర్ ఐ సర్కిల్స్ అండి న్యాచురల్గా వెళ్ళిపోతాయి, మనకు ఇన్స్టెంట్ గ్లో అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో ఆల్మండ్ ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది. ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.